నేను బద్రీనాథ్ రావడానికి మీ వీడియోస్ చూసా. నిజంగా మీ వాయిస్ విని గుర్తుపట్టా.
అవునా? నిన్న joshimath నరసింహస్వామి టెంపుల్కి వెళ్తే మన తెలుగు సబ్స్క్రైబర్స్ కనిపించారు. చాలా హ్యాపీ అనిపించింది మన వీడియోస్ వాళ్ళకి యూజ్ అవుతున్నాయి అంటే. వీళ్ళు సతోపంత్ లేక్ చూడడానికి వెళ్ళారంట. అది బద్రీనాథ్ నుంచి యాభై కిలోమీటర్లు ట్రెక్ చేయాల్సి ఉంటుంది రాను పోను.
కలిపి అలి
నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. అసలు ఈ joshimathలో ఉన్న నరసింహస్వామి విగ్రహం యొక్క కుడిభుజం రోజు రోజుకి సన్నబడిపోతూ అది పూర్తిగా విరిగిన తర్వాత నరనారాయణ పర్వతాలు కలిసిపోవడం ఏంటి, అసలు ఆ పర్వతాలు ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు.
తు
నర మరియు నారాయణ అనే ఇద్దరు ఋషులు తపస్సు చేసిన పర్వతాలనే నరనారాయణ పర్వతాలుగా పిలుస్తారు.
నరు
ఆ రెండు పర్వతాల మధ్యలో ఉన్నది బద్రీనాథ్ పట్టణం.
ఆరు ను
రోజు రోజుకి సన్నబడిపోతున్న ఈ నరసింహస్వామి కుడిభుజం ఎప్పుడైతే పూర్తిగా విరిగి కిందకు పడిపోతుందో అప్పుడు బద్రీనాథ్లో ఉన్న నరనారాయణ పర్వతాలు కలిసిపోయి బద్రీనాథ్ గుడి పూర్తిగా మూసివేయబడుతుంది. అప్పటి నుంచి శ్రీమన్నారాయణుడు భవిష్య బద్రీనాథ్లోనే పూజలు అందుకుంటారు. అది పంచబద్రిలో. రోజు రోజుకి సన్నబడుతున్న ఈ నరసింహస్వామి కుడిభుజం మీరు నిజరూప దర్శనం చేసుకోవాలనుకుంటే ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కుదురుతుంది.
ఒకటి
ఈ గుడిని దర్శించుకోవాలంటే ఎటువంటి ఎంట్రీ టికెట్ కూడా లేదు.
ఈ గుడి ముఖ్యం
ముఖ్యంగా ఇక్కడ చేతులతో అల్లిన క్యాప్స్, చిన్నపిల్లలకి గౌన్లు, అంతేకాకుండా బురాన్స్ జ్యూస్ అని రెడ్ కలర్ లో ఒక జ్యూస్ దొరుకుతుంది. ఇది రోడోడెండ్రాన్ అనే ఫ్లవర్ నుంచి తయారు చేస్తారు. హెల్త్ కి చాలా మంచిది. దీన్ని సంవత్సరాల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు.
ద
ఒక మనిషి ఇరవై లీటర్ల నీటిని, ముప్పై కేజీల బెల్లాన్ని, ఇరవై కేజీల బియ్యాన్ని ఒక్కడే తినగలుగుతాడంటే మీరు నమ్ముతారా?
ఒక
ఈ ఆచారం గురించి, joshimathలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాల గురించి పూర్తి సమాచారం కావాలంటే యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ లాంగ్ వీడియోని అప్లోడ్ చేశాను.
రా.
వెంటనే వెళ్ళి చూడండి.